అంతా అవినీతి వ్యవహారమని సంబంధించిందేనని అన్నారు వైసీపీ నేత పోతిన మహేష్. పంపకాల్లో తేడా రావటం వల్లే అవినీతి వ్యవహారం బయటికి వచ్చిందని, అందుకే Chandrababu ఈ విషయాన్ని తొక్కిపెట్టారన్నారు. పొల్యూషన్ను కంట్రోల్ చేయాల్సిన బోర్డు అవినీతికి పాల్పడటమేంటని ప్రశ్నించారు. పవన్ కృష్ణయ్యకు ఏం చెప్పారో, ఏం దిశానిర్దేశం చేశారో సమాధానం ఇవ్వాలని ఆరోపించారు.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గురించి బోండా ఉమామహేశ్వరరావు గారు ఎందుకు లేవనెత్తారు? ప్రశ్నలన్నీ ఘాటుగా ఎందుకున్నాయి? దీని వెనకాతల ఎవరున్నారు? అసలు ఏం జరుగుతుందన్న వాస్తవాలు, ప్రశ్నలు, సందేహాలు చాలా ఉన్నాయి. నిప్పు లేనిదే పొగ కూడా రాదన్న విషయాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియమించినటువంటి ముఖ్య అధికారి నిర్వాహకం వలన ఈ రోజున పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అవినీతి వ్యవహారాలతో కంపు కొడుతుందనే విషయం చాలా మందికి తెలుసు.